ప్రస్తుతం టాప్ హీరోలు రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోలు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద గుర్తింపు సంపాదించుకున్నారు. ఇండస్ట్రీ స్థాయిని పెంచటం, ఈ హీరోలు తమ సినిమాల ద్వారా ఇండియన్ సినిమాను పెద్ద స్థాయిలో ప్రతిష్టాత్మకంగా తీసుకెళ్లేలా చేస్తున్నా, వారు ఇప్పటికీ ప్రత్యేకమైన ఐడెంటిటీని సంపాదించుకోవడం కోసం కృషి చేస్తున్నారు. సినిమా కోసం జాగ్రత్తలు, ఈ హీరోలు తమ తదుపరి సినిమాలు జాగ్రత్తగా సెలెక్ట్ చేస్తూ, ఇండస్ట్రీలో తమ క్రేజ్ తగ్గకుండా సురక్షితంగా ముందుకు సాగాలనుకుంటున్నారు. తెలుగు సినిమాను ఎగుమతులు, సూపర్ సక్సెస్ అందించిన ఈ హీరోలు రాబోయే రోజుల్లో బాలీవుడ్ సినిమాలతో పోటీపడతారని, తెలుగు సినిమాను అంతర్జాతీయంగా స్థాపించేందుకు దారితీసే సినిమా చేస్తారని మేధావులు అభిప్రాయపడుతున్నారు. మల్టీ స్టారర్ సినిమాలు, ప్రస్తుతంలో ఇండస్ట్రీలోని కొన్ని ప్రొడ్యూసర్లు రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబుతో ఒక మల్టీ స్టారర్ సినిమా చేయాలని భావిస్తున్నారు. అయితే ఈ హీరోలు ఇంకా ఈ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని తెలుస్తోంది. తెలుగు హీరోల అంగీకారం, తెలుగు హీరోలు బాలీవుడ్ డైరెక్టర్లతో సినిమాలు చేయడానికి ఎక్కువ ఇష్టపడటం లేదని సమాచారం. సినిమా రికార్డులు, ఈ ముగ్గురు కలిసి సినిమా చేస్తే అన్ని ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేయడం ఖాయంగా ఉంది. ఇది బాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను కూడా తిరగరాస్తుందని కొంతమంది అంటున్నారు.